హయత్ నగర్లో ఏడేళ్ల బాలుడిపై వీధి కుక్కలు దాడి చేసి విపరీతంగా గాయపరిచిన ఘటనపై ఢిల్లీలో ఉన్న సీఎం కూడా దీనిపై స్పందించారు. వెంటనే అధికారులతో మాట్లాడారు. బాలుడికి తక్షణ సహాయం అందించాలని చెప్పారు. జీహెచ్ఎంసీ పరిధిలో అలాగే మొత్తం మొత్తం టెరిటరీలో ఈ వీధి కుక్కల నియంత్రణకు కావాల్సిన చర్యలు తీసుకోవాలని ఢిల్లీ నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో అధికారులు దీని మీద మరోసారి అప్రమత్తమయ్యారు. సిపి కుక్కల దాడిలో గాయపడ్డ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్లాలని సీఎం చెప్పారు. సో ఒక పక్కన వీధి కుక్కల్లో బారిన పడి గాయపడ్డ పిల్లలు చనిపోయిన ఘటనలు ఉన్నాయి. ఆ కుటుంబాలు ఇంకా ఆ షాక్లోనే ఉన్నాయి. మరో పక్కన వీధి కుక్కల గురించి అదే స్థాయిలో పోరాటం చేస్తూ ఢిల్లీలో సుప్రీంకోర్టు వరకు వెళ్ళి దీని మీద పోరాటాలు జరుగుతున్నాయి. అయితే వీధి కుక్కల విషయం వర్సెస్ స్ట్రీట్ డాగ్ వర్సెస్ మనుషులు అనే అంశం నడుస్తుంది. ఢిల్లీ వరకు సుప్రీంకోర్టులో కేసులు నడుస్తున్నాయి. అయితే వీధి కుక్కల్ని నియంత్రించడానికి ఢిల్లీ సుప్రీంకోర్టు కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది. ఆ గైడ్లైన్స్ ప్రకారము వీధి కుక్కల్ని చూసుకోవట్లేదు అంటూ కూడా కోర్టులో కేసులు నడుస్తున్నాయి. ప్రస్తుతం మనతో మాట్లాడటానికి ఆసరా ఫౌండేషన్ నుంచి రావు గారు ఉన్నారు. రావు గారు, ఈ స్ట్రీట్ డాగ్స్ విషయం మనుషుల కుక్కల అని ఒక డిస్కషన్ వస్తుంది.
రైట్.
రెండు సెన్సిటివ్ టాపిక్లే, మీరేమంటారు?
మనకి ఈ భూమి మీద అన్ని జంతువులు సమానమండి. అన్ని జంతువులకి నివసించే హక్కు ఉంది. అలా నివసించే హక్కు లేనప్పుడు భగవంతుడు అసలు వాటిని సృష్టించేవాడే కాదు.
ఓకే
సో భగవంతుడు ఏదైతే సృష్టించాడో ఆ సృష్టి ధర్మం ప్రకారం మనమందరం అన్నీ ఈక్వల్గా చేసుకుంటూ వెళ్ళాలి.
ఓకే
అలా డాగ్స్ ఎక్కువనో, లేకపోతే ఇలా మనుషులు ఎక్కువనో, లేకపోతే ఇంకొక జంతువు ఎక్కువనో, బర్డ్స్ ఎక్కువనో అలా కాదు. అన్నీ ఈక్వల్గా చేసుకుంటూ వెళ్ళాలి. దానికి ఒక ఒక పద్ధతి ప్రకారం మనకు ఒక ఫాలో అవుతూ వెళ్ళిపోతే.
మీరు ఒక విషయము, ఈ హయత్ నగర్లో సెవెన్ ఇయర్స్ ఓల్డ్ బాబు మీద డాగ్స్ అటాక్ చేశాయి. ఆ విజువల్ చూసారా మీరు?
చూశాను,
మీకు మీకు ఏమనిపించింది విజువల్ చూస్తే?
ఫొటోస్ చూశాను, విజువల్ చూడలేదు, ఫొటోస్ చూశాను.
ఓకే ఓకే
సో అది అన్ఫార్చునేట్ అండి. అది డైరెక్ట్గా మనం దాన్ని తీసుకొచ్చి సోషల్ మీడియాలోనో లేకపోతే ఇంకో చోట మీడియాలోనో పెట్టేసేసి దాన్ని వైరల్ చేసే దానికన్నా కూడా, వైరల్ చేసి జనాల్ని భయభ్రాంతులు చేసేదానికన్నా కూడా అసలు అది ఎందుకు జరిగింది, అక్కడ ఇన్సిడెంట్ ఎగ్జాక్ట్గా ఏం జరిగింది, ఆ క్లియర్ పిక్చర్ వస్తే దాన్ని బట్టి నెక్స్ట్ రెమెడీస్ ఏం చేయాలనేది మనకి ఎగ్జాక్ట్గా తెలుస్తుంది.
ఓకే
దాన్ని తీసుకొచ్చేసేసి జనాల్ని భయభ్రాంతులు చేసేసి కుక్కలంటే ఏదో ఒక వైల్డ్ యానిమల్ లాగా ఒక వైల్డ్ యానిమల్ లాగా చూసి జనాల్ని భయపెట్టేసేసి అటు పరిగెత్తి ఇటు పరిగెత్తేసి.
ఈ విజువల్ చూపించు. మొబైల్ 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 అంటే మీరు వైల్డ్ యానిమల్ లాగంటే నేను ఇప్పుడు నా మొబైల్లో మీతో మాట్లాడుతూ విజువల్ చూస్తున్నాను. చాలా వైల్డ్ అటాక్ ఉందండి ఇది, చాలా వైల్డ్. అంటే నాకు చూస్తే ఒక రకంగా, అంటే నేను ఎవరికి స్ట్రీట్ డాగ్స్ వ్యతిరేకం కాదు, కానీ విజువల్ చూస్తే ఈ అబ్బాయి చెవు పూర్తిగా కొరికేసింది, ఒళ్ళంతా గాయాలు.
రైట్ రైట్
ఇంత చూస్తే ఏంటి స్ట్రీట్ డాగ్స్ అవసరమా అని ఒక, అంటే I'm sorry, I'm not against to street dogs.
అది unfortunate. Yeah
నాకు ఈ ఇట్లాంటి పాయింట్ నాకు రేజ్ అవుతుంది.
right right
కానీ మీరు అంతే స్ట్రాంగ్గా, నేను ఏదైతే ఒక పానిక్లో మాట్లాడుతున్నారో మీరు అంతకంటే స్ట్రాంగ్గా స్ట్రీట్ డాగ్ గురించి ఫైట్ చేస్తున్నారు.
right
కోర్టు వరకు కూడా వెళ్ళారు. ఏంటి ఆ కోర్టు ఇష్యూ ఏంటది?
అవును, Court issue supreme court order ఇచ్చింది.
ఓకే
మొత్తం దేశం మొత్తం మీద స్కూల్స్లో, కాలేజెస్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్లో, హాస్పిటల్స్లో, బస్ స్టేషన్స్, రైల్వే స్టేషన్స్లో ఉన్న డాగ్స్ అన్నింటినీ తీసుకుని వెళ్ళేసి ఫస్ట్ ఏబీసీ సెంటర్స్కి మూవ్ చేసేసి అక్కడ స్టెరిలైజేషన్ చేసేసి బర్త్ కంట్రోల్ ఆపరేషన్ చేసేసి దాని తర్వాత వాటిని అన్నింటినీ పర్మనెంట్గా షెల్టర్స్కి మూవ్ చేయమని చెప్పేసి కోర్టు ఆర్డర్ ఇచ్చింది.
Supreme court guide line ఇది.
సుప్రీంకోర్టు ఆర్డర్, అది ఆర్డర్ మొత్తం దేశానికి.
ఓకే.
So all administrative officer, municipal administrative officer should follow this. అయితే మనకి ఇక్కడ ప్రాబ్లం ఎక్కడంటే వీళ్ళ దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. Point number one, first thing supreme court order sequence of order ఏమి ఇచ్చిందంటే, పాయింట్ నెంబర్ వన్, వీళ్ళు ఫస్ట్ ఎక్కడెక్కడ ఏ ఏ కాలేజెస్ ఉన్నాయి, ఏ ఏ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, ఈ టోటల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వీటన్నిటిని ఐడెంటిఫై చేసేసి ఒక లిస్ట్ ప్రిపేర్ చేయాలి. ఆ లిస్ట్ ఇంతవరకు జరగలేదు. నంబర్ టూ, నోడల్ ఆఫీసర్స్ని అపాయింట్మెంట్ చేయాలి. ఎందుకంటే వాటిని పర్యవేక్షించడానికి. ఒక్కసారి డాగ్స్ అందులోంచి తీ బయటికి తీసేసి షెల్టర్స్కి మూవ్ చేసిన తర్వాత మళ్ళీ డాగ్స్ ఎంటర్ అవ్వకుండా ప్రాపర్ ఫెన్సింగ్ ఇవన్నీ చేయడానికి ఆ పర్యవేక్షణ అధికారులాగా నోడల్ ఆఫీసర్స్ని నియమించాలి. అది చేయలేదు. మూడోది, నోడల్ ఆఫీసర్స్ వచ్చిన తర్వాత ఆ ఇన్స్టిట్యూట్స్ మేనేజ్మెంట్ వాళ్ళతో మాట్లాడేసేసి వాళ్ళ హెల్ప్ తీసుకొని వాళ్ళ ద్వారానే వాటికి ప్రాపర్ ఫెన్సింగ్ కానీ కాంపౌండ్ వాల్స్ కానీ అది బిల్డ్ చేసే కార్యక్రమం ఏది ఉందో అది చేయాలి. ఎందుకంటే ఒకసారి డాగ్స్ని తీసేసిన తర్వాత పక్క స్ట్రీట్లోంచి డాగ్స్ ఫుడ్ ఎత్తుకుంటూ వచ్చేసేసి మళ్ళీ అదే ప్రిమైసెస్లోకి మళ్ళీ ఎంటర్ అవుతాయి. సో అది స్టాప్ చేయడానికి వీళ్ళు ఈ ఫెన్సింగ్ ఏర్పాటు చేయమని చెప్పారు. ఈ మూడు చేసిన తర్వాత అప్పుడు డాగ్స్ని పట్టుకొని అందులో ఉన్న డాగ్స్ని తీసుకొని ఏబీసీ సెంటర్స్కి పంపించేసి ఆపరేషన్ చేసేసి షెల్టర్స్కి మూవ్ చేయాలి. సో ఇక్కడ మనకి షెల్టర్స్ ఎక్కడ లేవు అసలు. వీళ్ళు డైరెక్ట్
మీరు చెప్పిన స్టెప్ వైజ్గా జరుగుతుందా? ఏం జరుగుతుంది యాక్చువల్గా రియాలిటీలో?
ఆ ముందు మూడు స్టెప్స్ మిస్ చేసి డైరెక్ట్గా నాలుగో స్టెప్కి మూవ్ అయిపోయి డైరెక్ట్గా డాగ్స్ అన్నింటిని తీసుకొని వచ్చేసేసి ఏబీసీ అంటే ఏబీసీ సెంటర్స్లో పెట్టేసేసి పర్మనెంట్గా అలాగే ఉంచుతున్నారు ఇప్పటివరకు. ఎయిత్ నవంబర్ నుంచి seventh November supreme court order ఇచ్చింది. ఎయిత్ నవంబర్ నుంచి స్టార్ట్ చేసి ఈరోజు second December, almost twenty five days ఆ కేజెస్లో పెట్టేసేసి ఆ కేజెస్లో అసలు మనం ఒక ఫైవ్ మినిట్స్ కూర్చుంటే మనకి ఎంత పెయిన్ ఉంటుందో తెలుస్తుంది. మన కాళ్ళు ఇలా పెట్టేసేసి ఆ కేజెస్ ఏంటంటే కింద జాలీలాగా వచ్చేసి ఆ రాడ్స్ ఉంటాయి, చిన్న చిన్న ఐరన్ రాడ్స్, అవి కాళ్ళు పెట్టుకొని ఇలాగే ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి అవి అలాగే సఫర్ అవుతూ ఉంటే ఒక్కసారి మనం ఊహించుకుంటే, మనం కూర్చుంటే అలా ఉంటే ఎలా ఉంటుంది అని ఊహించుకుంటే అది అసలు ఊహించ ఊహకు కూడా అందదు, మనం ఊహించుకోలేము. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ దాని మీద కూర్చొని, అలాంటి ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి ఆ చువ్వల మీద అలాగే కూర్చొని అలాగే ఉండడం ఎంత పెయిన్. ప్ర ఈ భూమి మీద పుట్టిన మనిషి అయినా జంతువు అయినా పక్షి అయినా బాధ అనేది బాధే.
రైట్, నేను ఒక్క నిమిషం మేడం దగ్గరికి వస్తాను. మేడం, ఈ ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఈ వీడియో నేను చూస్తుంటే నాకు చాలా పెయిన్ అనిపిస్తుంది ఆ అబ్బాయిని చూస్తే. కానీ మీతో మాట్లాడుతున్నప్పుడు కూడా స్ట్రీట్ డాగ్స్ మీద మీకు అంతే పెయిన్, అంతే ఇష్టము, అంతే ఎమోషన్ కనిపిస్తుంది.
ఇష్టం కాదండి, it's our every citizen's responsibility. మేమే స్పెషల్గా ఇష్టం కోసం కాదు. ఇప్పుడు ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏ ఉంది, ప్రకృతిని పర్యావరణాన్ని రక్షించుకోండి అని మన కాన్స్టిట్యూషన్లో ఉంది కదా. సో ఇది స్పెషల్గా ఇష్టాన్ని పెంచుకోవటం అని కాదు, ఒక ఎందుకంటే మనం యాజ్ అ డామినెంట్ క్రియేచర్స్గా మన కింద వాటిని పరిరక్షించే బాధ్యత మనకి ఉంది. సో అది మేము చేస్తున్నాము.
సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ దాని మీద మీరు మళ్ళీ ఇక్కడ తెలంగాణ హైకోర్టుకు వెళ్ళారు. ఏంటి మీరు తెలంగాణ హైకోర్టుకు వెళ్ళాల్సిన అవసరం సందర్భం ఏంటి? కోర్టు నుంచి ఏమొచ్చింది?
యా, కోర్టు నుంచి ఆర్డర్ నవంబర్ సెవెంత్న వచ్చింది, డాగ్స్ని పిక్ చేసేసుకోమని.
ఓకే ఓకే
డాగ్స్ని పిక్ చేసేసుకోమని, ఏ కైండ్ ఆఫ్ డాగ్స్ తెలీదు, ఎక్కడెక్కడ స్కూల్స్లో, కాలేజెస్లో, next hospitals hospitals railway stations, ఈ ప్రమైసెస్లో యూనివర్సిటీస్, ఈ ప్రమైసెస్లో ఉన్న డాగ్స్ని పిక్ చేసేసుకోండి అని ఒక ఆర్డర్ వచ్చింది.
ఓకే మాట్లాడతారా మీరు? I come to you.
కానీ కానీ దానికి ఎక్కడ పిక్ చేసేస్తారు, ఎక్కడ హౌసింగ్ ఎక్కడ ఇస్తారు? పిక్ చేసేసుకోవడం ఈజీయే, ఎక్కడ పెడతారు వాటిని? ఆ పెట్టడానికి సరిపడా ఇన్ఫ్రా మన దగ్గర లేదు, అక్రాస్ the country లేదు, not only Hyderabad. అయితే ఆ ప్రోటోకాల్ అనేది ఎవరు పాటించట్లేదు. సో ఫైనల్గా సఫర్ సఫర్ ఏమవుతున్నాయి, యానిమల్స్ అవుతున్నాయి. మీరు హ్యాపీగా ఉన్నాం, మేము హ్యాపీగా ఉన్నాం.
మీరు హైకోర్టుకి ఏమని వెళ్ళారు?
హైకోర్టుకి స్టే అడిగాం, అసలు అది ప్రోటోకాల్ పాటించకుండా వీటిని పిక్ చేసేస్తున్నారు, స్టే ఇవ్వండి.
ఏమని? ఓకే ఓకే
స్టే ఇస్తే గనక మనకి తెలుస్తుంది. అంటే ఏ ఒక పద్ధతి ఉంది, ఒక గైడ్లైన్స్ ఇచ్చారు సుప్రీంకోర్టు. ఆ ఫోర్త్ పాయింట్ అనేది థర్డ్ పాయింట్, త్రీ పాయింట్స్ వదిలేశారు, ఫోర్త్ పాయింట్ మాత్రమే ఫాలో చేస్తున్నారు. మరి ఆ మూడు పాయింట్లు ఎట్లా? మన దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం బిల్డప్ అయ్యాక షెల్టర్స్, షెల్టర్ హోమ్స్లో మాత్రమే ఈ డాగ్స్ని పెట్టాలి అని క్లియర్గా చెప్పింది.
కోర్టు ఏం చెప్పింది మరి?
మన దగ్గర ఎక్కడ హోమ్ అనేది లేదు. ఉన్న నాలుగు జిహెచ్ఎంసీ యూనిట్స్ అంతా యానిమల్ బర్త్ కంట్రోల్ అంటే ఆపరేషన్ చేసి ఈ పాపులేషన్ని కంట్రోల్ చేసే hospital kind of A B C units మాత్రమే ఉన్నాయి.
ఒక రఫ్ ఎస్టిమేషన్, హైదరాబాద్లో ఎన్ని స్ట్రీట్ డాగ్స్ ఉండొచ్చు?
దీనికి More than three lakhs ఈజీగా ఉంటాయి, అప్రాక్స్ చెప్తున్నాను.
Two four lakhs ఉంటాయి ఓకే. అంటే ఈ మూడు నుంచి నాలుగు లక్షల స్ట్రీట్ డాగ్స్కి బర్త్ కంట్రోల్ సెంటర్స్ జిహెచ్ఎంసీ లిమిట్స్లో ఉన్నాయి కేవలం నాలుగు మాత్రమే. Are they sufficient? What you say?
లేదండి, సఫిషియంట్ కాదు, ఇది Sufficient కాదు, ఇంకా కావాలి, ఇంకా కావాలి.
Okay.
దీన్ని ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని వీటన్నిటిని ఇంకా ఇంప్రూవ్ ఇంప్రూవ్ చేయాలి. ఇంత
మీరు చెప్పండి, ఈ షెల్టర్ హోమ్స్లోకి ఏబీసీ సెంటర్స్లో వాటిని ట్రీట్ చేసిన తర్వాత షెల్టర్ హోమ్స్కి షిఫ్ట్ చేయాలన్నారు. ఇన్ని డాగ్స్కి షెల్టర్ హోమ్స్ అంటే ఎంత ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం ఉంటుంది? ఎనీ ఇది
చాలా కోట్లల్లో ఉంటుందండి అది.
ఓకే.
ఒక్క రెండు వేలు మూడు వేలు డాగ్స్కే మనము వాటికి సంబంధించిన సదుపాయాలన్నీ చూపించాలంటే చాలా కష్టమైపోతుంది. ప్లస్ వీటికి ఆహ్, వచ్చే ఇన్ఫెక్షన్స్ ముఖ్యంగా. ఒకదాని నుంచి ఇంకోటి చాలా త్వరగా వచ్చేస్తాయి. వాటి ఫుడ్ కానీ అన్నీ చూడాలి అంటున్నారు. అండ్ అవి ఎంత కష్ట ఎంత కోట్లల్లో ఉంటుంది అంటే అసలు ఇప్పుడల్లా అయ్యే పరిస్థితి కాదు ప్రభుత్వానిది.
And and one more thing అండి, ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కాదండి. ఈ హండ్రెడ్ క్రోర్స్ కానీ ఏమైనా ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కానీ whatever across the India develop చేయాలంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కాదు. మీరు monthly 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 crores of money ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు? ఏ పబ్లిక్ మనీ మీరు పెట్టగలుగుతారు? అందులోనూ నేచర్ని మీరు డిస్ప్లేస్ చేయాలని ఎందుకు అనుకుంటున్నారు? ఓ ప్రోటోకాల్, దానికి దానికి సర్వైవల్ మెథడ్స్ ఏంటి అని అంటే ఎట్లా మనం దాన్ని
నేచర్ ఎందుకు డిస్టర్బ్ చేసుకోవాలనుకుంటున్నారు, దానికి సర్వైవల్ మెథడ్ ఏంటి అని అంటున్నారు కదా. మరి మరి ఎలా ఈ స్ట్రీట్ డాగ్స్ నుంచి చిన్నపిల్లల్ని తప్పించుకోవాలంటే ఏంటి, what is what is the solution ఏంటి? ఈరోజు నిన్న జరిగిన ఇష్యూని మనం మరి మరి ఏం చేస్తే నిన్న అట్లాంటి సిచ్యువేషన్స్ రావు? అసలు ఎందుకు వాటికి ఏమైనా పర్టికులర్ టైం ఉంటుందా? ఏ
వాటితో అవేర్‌నెస్ లేక మీరు స్ట్రీట్ డాగ్స్ అని చెప్పి చాలా కష్టం అని చెప్పి అంటున్నారు.
ఓకే.
ఇంత చిన్న బాబుని, అంటే మీరన్నారు కదా ఇందాక ఏడేళ్ల బాబుని ఇంత కర్కశంగా క చాలా దారుణంగా కరిచేసేసని. అదే జనాలు, అదే మనుషుల గురించి మాట్లాడుతున్నా. ఒక చిన్న పుట్టిన బాబుని బెంగాల్ రాష్ట్రంలో మీరు కూడా చూసే ఉంటారు. ఒక మూల పడేసి వెళ్ళిపోతే ఒక మదర్ డాగ్, మ డాగ్ అనేది అంటే ఇప్పుడు మదర్ అనేది మదర్ మదర్‌హుడ్ ఫీలింగ్ అనేది డాగ్‌కి, మనకి సేమ్ ఉంటుంది అన్నదానికి ఒక తార్కాణం అండి. వాటిని అది ఎంత ఆ బాబ్ తన బిడ్డలతో పాటుగా వెచ్చగా ఒక గడ్డిలోకి తీసుకొని వచ్చి దాన్ని కాపాడింది కూడా ఒక వీధి కుక్కేనండి. ఒక వీధి కుక్కే. సో, అది ప్రజలకి ఎందుకు మరి మీడియా మరి ఎందుకు బయటకి తీ ఎక్కువ తీసుకురావట్లేదు? ఇప్పుడు వీధి కుక్క కరిచింది, వీధి కుక్క కరిచింది, వీధి కుక్క కరిచింది అంటున్నారు. ఆ వీధి కుక్కల బిడ్డల్ని కూడా అదే దారుణంగా మానవులు అసలు ఏమాత్రం ఆలోచించకుండా ఇట్లా చి చిన్న చిన్న పిల్లల్ని గానీ యాక్సిడెంట్స్ చేసేసి కనీసం వెనక్కి తిరిగి కూడా చూడరనమాట. అసలు ఏమైంది అన్నది కూడా చూడరు. మళ్ళీ అదే చిన్న చిన్న పిల్లలు రాళ్లతో కొట్టి, పడుకున్న వాటిని రాళ్లతో కొట్టి, వాటిని కెలికి, ఎందుకంటే వాటికి ఎమోషన్స్ మనకి సేమ్ అన్నది అర్థం కాక, ఆ అవేర్‌నెస్ లేకే ఇట్లా జరుగుతోంది. మూడు లక్షల కుక్కలకి ఇంతమంది జనాలున్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దాన్ని కూడా అడాప్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక కాలనీ మొత్తం ఒక నాలుగు కుక్కల్ని చూస్తే ఆ నా ఆ కాలనీని మొత్తాన్ని కాపాడుతదండి, మిగతా కుక్కల్ని రాకుండగా. అంటే వాటిని దొంగల విషయంలో కానీ అన్నిటి విషయంలో ఆ కాలనీని కాపాడుతున్నది అసలుకి గ్రామసింహం అనేది ఎట్లా పేరు వచ్చింది దానికి? సో, అదండి.
సో సార్ మీరు మీరు చెప్పండి, ఈ చాలా పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం పడుతుంది. మూడు నాలుగు లక్షల కుక్కలు కావాలంటే ఎంత స్థలం కావాలి సార్?
హైదరాబాద్లో జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న డాగ్స్ని షెల్టర్స్కి మూవ్ చేయాలంటే ఆల్మోస్ట్ మన సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చిన దాని ప్రకారం and A W I Animal Welfare Board of India ఇచ్చిన గైడ్లైన్ ప్రకారం ఈచ్ డాగ్కి ఇన్ని స్క్వేర్ ఫీట్ కావాలని చెప్పి ఇచ్చిన క్యాలిక్యులేషన్స్ ప్రకారం సిక్స్టీన్ హండ్రెడ్ ఏకర్స్ ల్యాండ్ కావాలి షెల్టర్స్ కట్టాలంటే. ప్లస్ అవి ఓన్లీ డాగ్స్ మూవ్మెంట్కి మాత్రమే, అది సీట్ అక్కడ కూర్చొని పడుకోవడానికి ఆ మూమెంట్కి మాత్రమే. తర్వాత వాటికి ప్లే ఏరియా కావాలి, అక్కడ కిచెన్ కావాలి, ఫుడ్ స్టోర్ చేసుకోవడానికి వేర్ హౌసెస్ కావాలి, స్టాఫ్ ఉండడానికి వాటిని ట్వంటీ ఫోర్ అవర్స్ కేర్ తీసుకోవడానికి స్టాఫ్ ఉండడానికి వాళ్ళకి స్టాఫ్ క్వార్టర్స్ కావాలి, హాస్పిటల్స్ లాగా వెటర్నరీ సెక్షన్ ఉండాలి, అక్కడ ఏమైనా మనకి ఇన్ఫెక్షన్స్ వచ్చినా ఇంజూరీస్ అయినా వాటిని ట్రీట్మెంట్ చేయడానికి అది కావాలి.
న్యాచురల్ టెరిటరీ లాగా.
వీటన్నిటికీ ఇంకొక fifteen hundred fourteen hundred acres వేసుకుంటే మొత్తం త్రీ థౌజండ్ ఏకర్స్ ల్యాండ్ కావాలి, గవర్నమెంట్ అక్వైర్ చేయాలి. And then crores of investment for building the infrastructure. ఆ తర్వాత రన్నింగ్ కాస్ట్, వాటికి ఎవ్రీ మంత్ వాళ్ళ శాలరీసు, వాటికి ఫుడ్, వాటి మెడిసిన్సు, ఇవన్నీ it's a huge task. So మీరు ఇందాక ఒక క్వశ్చన్ అడిగారు, సో నేను ఒకే ఒక వీడియో చూపిస్తాను, పిల్లల్ని కరుస్తున్నాయని చెప్పేసి. ఇది ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఈ డాగు ఎంత బాగా ఆ పిల్లోడితో ఆడుకుంటుందో, మిల్క్ ఇస్తుందండి. ఆ పిల్లోడికి పాలు లేకపోతే డాగ్ మిల్క్ ఇస్తుంది. సో కనిపించే ప్రతి మనిషి మంచివాడు కాదు, కనిపించే ప్రతి మనిషి మంచివాడు కాదు, అలాగే కనిపించే ప్రతి వీధి కుక్క చెడ్డది కాదు.
చాలా ప్యాంపర్ చేస్తాను. ప్రతి వీధి కుక్క చెడు డేంజర్ కాదు.
వీధి కుక్కే కాదు, ఏ యానిమల్ తీసుకున్నా ఏది డేంజర్ కాదు. ఈ ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఏది వేరే వాళ్ళ మీద పగతో బ్రతకదు. దాని బ్రతుకు అది బ్రతుకుతూ ఉంటుంది, దాని బ్రతుకు దాన్ని బ్రతకనివ్వాలి. దానివల్ల మనకు హాని చేయకుండా ఉండాలంటే మనం ఏం చేయాలో
నాకు ఒక డౌట్ వచ్చింది మీతో మాట్లాడుతుంటే. మీరు ఈ డాగ్స్ మీద ఎంత ఇది చేస్తున్నారు కదా, హైదరాబాద్లో last three years four years ఒక టైం తీసుకుంటే ఈ స్ట్రీట్ డాగ్స్ అటాక్ చేసి నిన్న అట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగిన ఆ ఫ్యామిలీని మీరు ఎప్పుడైనా కలిసే ప్రయత్నం చేశారా? బ్యాలెన్సింగ్కి అసలు ఏంటి ఫ్యాక్ట్స్ తెలుసుకునే ఎప్పుడైనా ట్రై చేశారా?
ఇప్పుడు ఈ హయత్ నగర్ అయిన ఇన్సిడెంట్లో మేము డెఫినెట్గా మేము కలుస్తామండి. వెళ్ళి వాళ్ళు కలుస్తాము, వాళ్ళని అడుగుతాము ఏం జరిగింది, అసలు ఎలా జరిగింది ఇన్సిడెంటు, ఎందుకు ఆ డాగ్ అటాక్ చేసింది, ఆ కారణాలు వెతికే ప్రయత్నం మేము డెఫినెట్గా చేస్తాం.
ఓకే ఏంటి సార్ వాటికి ఏమన్నా సైకలాజికల్ ఇది ఉంటుందా? అంటే మనుషుల్ని కూడా ఊరికే స్ట్రెస్ ఫీల్ చేస్తే ఒక రూమ్లో వారం రోజులు ఉంచితే వాడికి చిరాకు ఎక్కిపోతుంది. డాగ్స్ కూడా అట్లాంటిదే ఉంటుందా?
Hundred percent కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు నన్ను బంధించేసేసి ఒక రూమ్లో ఒక వన్ మంత్ పెట్టేసేసి నాకు రోజు చికెను మటన్ బిర్యానీలు అవి ఇవి పెట్టినా ఒక వన్ మంత్ తర్వాత నన్ను బయటకు వదిలేస్తే నేను అందరిని కొట్టేస్తాను. సైకలాజికల్గా నేను ఒక స్ట్రెస్లోకి వెళ్ళిపోతాను, ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతాను. అలాగే డాగ్స్ని రోజు ఆ ఫుట్పాత్ మీద పడుకున్న డాగ్ని రోజు ఎవడొకడు వెళ్తూ వెళ్తూ దాన్ని తంతాడు, దాని మీద వాటర్ పోస్తాడు.
అంటే ఇప్పుడు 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 మీరు చెప్పినట్టుగా ఈ నాలుగు ఏబీసీ సెంటర్స్లో ఇన్ని డాగ్స్ ఉంచుతున్నారంటే అవి కూడా స్ట్రెస్లో ఉండుంటాయి డెఫినెట్లీ. వాడి దగ్గరికి వెళ్తే అవి డెఫినెట్ అటాక్ చేస్తాయి.
Hundred percent hundred పర్సెంట్ అండి. ఏబీసీ స్టెరిలైజేషన్ కోసం తీసుకొచ్చినప్పుడు వాళ్ళు maximum five to six days ఉంచుతారు, అవి తీసుకెళ్ళిపోతారు. కాబట్టి ఈ ఫైవ్ టు సిక్స్ డేస్కి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఏబీసీ సెంటర్స్ కాబట్టి, హాస్పిటల్స్ కాబట్టి, మనమైనా హాస్పిటల్స్కి వెళ్తాం, ఒక వన్ మంత్ బెడ్ మీద పడుకుంటాం, that's fine. ఈ ఏవైతే ఈ సుప్రీంకోర్టు ఆర్డర్ని బేస్ చేసుకొని తీసుకొచ్చి ఈ ఏబీసీ సెంటర్స్లో పెడుతున్నారో నెలల తరబడి, అవి డెఫినెట్గా ఇలాగే అవుతాయి. రేపొద్దున supreme court order in case reverse చేసుకొని ఇన్ కేస్ రివర్స్ చేసుకొని డాగ్స్ని రిలీజ్ చేయమంటే అవి రిలీజ్ చేసేస్తే అవి డెఫినెట్గా బయట చేస్తాయి.
రైట్. సో ఇది ఓవరాల్గా పరిస్థితి. ఆ, ఏం చెప్పాలో ఎలా చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితి. సహజంగా ప్రకృతి ఎలా ఉంటుందో, నేచర్ ఎలా ఉంటుందో అలాగా ఉండటం అనేది డెఫినెట్లీ ఒక నేచర్ ప్రిన్సిపల్, నేచర్ రూలు. కానీ ఈ నేపథ్యంలో చిన్నపిల్లల మీద కుక్కలు దాడి చేస్తున్న సంఘటనలు, తీవ్రంగా గాయపరుస్తున్న సంఘటనలు కూడా మనసును కలిచివేస్తున్నాయి. అయితే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ప్రస్తుతం ఏబీసీ సెంటర్స్లో ట్రీట్ చేసి వెంటనే వాటిని షెల్టర్ హోమ్స్కి తరలించారు. షెల్టర్ హోమ్స్ లేకుండా ఏబీసీ సెంటర్లోనే వీళ్ళని కుక్కి పెడుతున్నారు డాగ్స్ని. డెఫినెట్లీ ఒక మనిషిని ఒక రూమ్లో బంధిస్తే ఎంత స్ట్రెస్ ఉంటాయో అవి స్ట్రెస్ ఉంటాయి. ఒకవేళ బయటకు వస్తే డెఫినెట్లీ అటాక్ చేసే ఛాన్స్ ఉందనేది వీళ్ళు చెప్తున్న అంశం. సో చాలా సెన్సిటివ్ అంశము, రెండు విధాలుగా రెండు వైపుల నుంచి ఆలోచించి ఒక మధ్య మార్గంగా తీసుకోవాల్సిన నిర్ణయంలా కనిపిస్తుంది. కెమెరా పర్సన్ బాలకృష్ణతో శ్రవణ్, టీవీ నైన్ హైదరాబాద్.